Good morning Vestige.
Good morning, good morning Vestige, good morning all of you.
So చాలా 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 హ్యాపీగా ఉంది, because థాయిలాండ్ ట్రిప్ ని క్వాలిఫై చేసుకొని vestige ద్వారా ఈ రోజు మేము thailand లో ఇక్కడ కోరల్ ఐలాండ్ లో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. సో బనానా బోటింగ్ అవ్వచ్చు అండ్ సీ వాకింగ్ అవ్వచ్చు అండ్ పారాగ్లైడింగ్, ఇవన్నీ కూడా ఎంజాయ్ చేస్తున్నాం అంటే because of only Vestige. So ఒక్కటి బలంగా నమ్మండి, ఎవరైనా ఒక ఆర్డినరీ పర్సన్ నుంచి వాళ్ళ లైఫ్ ని మార్చుకోవడానికి ఏకైక ప్లాట్ఫామ్ ఏదైనా ఉందంటే only one and only Vestige. As a student గా ఈ బిజినెస్ ని స్టార్ట్ చేసి నా ఫైవ్ ఇయర్స్ అవుతుంది. యాజ్ ఎ యూనివర్సిటీ గ్రౌండ్ డైరెక్టర్ గా త్రీ లాక్స్ ఇన్కమ్ లో యాజ్ ఎ కపుల్ గా ఇద్దరం కూడా సో vestige ని ప్రాణం పెట్టి పనిచేస్తున్నాం. సో ఇక్కడ నుంచి ఇంకా పెద్ద గోల్ పెట్టుకొని, డ్రీమ్ పెట్టుకొని టెన్ లాక్స్ ఇన్కమ్ కోసం ఎఫర్ట్ చేయబోతున్నాం. సో చూడండి, మేము ఫారెన్ రావడానికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నాకు టైం పడితే నా పాపకి జస్ట్ సెవెన్ మంత్స్ పట్టింది. Because vestige మన నెక్స్ట్ జనరేషన్స్ కి బ్యూటిఫుల్ లైఫ్ ఇస్తుందని చెప్పడానికి మా పాప రేయాన్స్ ఒక ఎగ్జాంపుల్. మీరందరూ కూడా vestige ని బలంగా నమ్మి ఇలాంటి డ్రీమ్స్ అన్ని కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the very best. Wish you well. Thank you so much.
Yes yes good morning, good morning all of you. This Susmitha Praveen, universal crown director from Nalgonda. Sir చూడండి, change your mindset, change your shop, change your life. Just mindset change చేసుకుని షాప్ చేంజ్ చేసాము. ఈరోజు thailand లో four five days four nights full enjoy చేయబోతున్నాం, చేస్తున్నాము. Already one day full enjoy చేసామండి. సో యాజ్ ఏ కపుల్ గా, అలాగే మా పాప జస్ట్ సెవెన్ మంత్స్ అండి, జస్ట్ సెవెన్ మంత్స్. సో ఈ అచీవ్మెంట్ తీసుకున్నామంటే త్రూ vestige. సో కాబట్టి ఎవరైనా మీరందరూ కూడా ఎవరైతే vestige ని బలంగా తీ- ఎవరైతే కెరీర్ గా తీసుకున్నారో బలంగా దృఢ సంకల్పంతో పట్టుదలతో వర్క్ చేయండి, వెరీ సక్సెస్ఫుల్ లీడర్ అవ్వచ్చు. అలాగే ఎవరైతే vestige ని అవకాశం తీసుకోవాలా లేదా అని ఆలోచించే వాళ్ళు ఎవరు సందేహంలో ఉన్నారో ఇక్కడ వన్ పర్సెంట్ కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. సో vestige ద్వారా ఒక ordinary person to extraordinary person అనేటువంటి ఒక అవకాశం ఏదైతే ఉందంటే through Vestige. So just student to Vestige, student ordinary person to ఇప్పుడు ఎంటర్ప్రెన్యూర్, బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్ గా డెవలప్ అవుతూ ఇలా కండ ఆ దేశాలు చేంజ్ అవుతూ దేశాలలో ఒక విలాసవంతమైన లైఫ్ లీడ్ చేస్తున్నాం అంటే through Vestige.
All the best.
Okay, thank you Vestige, wish you well, right, thank you.
Thank you, thank you.